ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. మన SaiBaba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సాయిబాబా గారి దయ వల్ల చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక, బిడ్డ బిడ్డ, నీ పిల్లలు చెప్పిన మాట వినడం లేదా, లేకపోతే సరిగ్గా చదవడం లేదా, అయితే ఈ యొక్క మంత్రాన్ని జపించు, నీకు నీ పిల్లలు నువ్వు చెప్పిన మాటను వింటారు, మంచి ప్రయోజకులు అవుతారు అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఆ మంత్రం ఏంటో తెలుసుకోవాలంటే మనం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఓం సాయిరామ్. ఒక తల్లి కన్నీళ్ళతో భగవంతుని ముందు కూర్చుంది. బాబా, మా బిడ్డ మారాలని కోరుకుంటున్నా, కానీ ఎంత చెప్పినా వినడం లేదు బాబా. మా అంగులంతా ఆశలు బాబా చేతుల్లో పెట్టినా అంతే. ఒక తల్లి గుండెలోని ఆర్తి సాయిబాబా చెవిలో పడింది. ఈ రోజుల్లో చాలా తల్లులు తండ్రులు అదే సమస్య ఎదుర్కొంటున్నారు. పిల్లలు చదవడం లేదు, మాట వినడం లేదు, డిసిప్లైన్ లేదు, ఫోన్ గేమ్స్లో బిజీగా ఉన్నారు. ఈ బాధల్లో ఓ తల్లి ఓ మాట చెప్పింది. ఇప్పుడు మా మాట వినకపోతే భగవంతుడు వినిపించాలి కదా. ఇప్పుడు మార్పు కావాలి అంటే సాయిబాబా మద్దతు కావాలి. ఇక్కడ మొదలవుతుంది ఓ తల్లి ప్రార్థన, ఓ తల్లి నమ్మకం, ఓ తల్లి మంత్రం. ఇది కథ కాదు తల్లి, గుండె గాథ. ఇది నమ్మిన భక్తుల విజయగాథ. పిల్లల ప్రవర్తనపై తల్లిదండ్రుల ఆలోచనలు. ఒక తల్లి నిండు హృదయంతో అన్నది, నా పిల్లవాడు బాగా చదవడం లేదు తల్లి, ఎంత చెప్పినా వినడం లేదు, స్కూల్ నుండి ఫోన్లు వస్తున్నాయి, హోంవర్క్ చేయడు, క్లాస్లో డిస్టర్బ్ చేస్తున్నాడు అంటారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న తల్లిదండ్రులు ఎందరో ఉండొచ్చు. మనం తల్లిదండ్రులం, పిల్లల భవిష్యత్తు గురించి ఎన్నో కలలు ఉంటాయి. వారు బాగా చదివి మంచి స్థాయికి చేరాలని కోరుకుంటాం. కానీ ఇప్పుడు పిల్లలు కాన్సన్ట్రేషన్ లేకుండా ఫోన్ అడిక్షన్తో, డిస్ట్రాక్షన్స్తో ఫుల్గా బిజీ అయిపోయారు. మనం ఎంత మందలించినా వినరు అనిపిస్తుంది. అప్పుడే మనకు గుర్తొస్తుంది భగవంతుడు మరియు సాయిబాబా అని. ఎందుకు పిల్లలు మారడం లేదు అనే సందేహం వస్తూ ఉంటుంది. ఈ తరాల మార్పులో డిసిప్లైన్ అనే మాట చాలా రేర్ అయిపోయింది. పిల్లలు చిన్నప్పటి నుంచి ఫోన్, టీవీ, ఇంటర్నెట్ మొత్తం ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉంటాయి. కాన్సన్ట్రేషన్, పేషెన్స్, రెస్పెక్ట్ ఇవన్నీ పోతున్నాయి. మనం నమ్మినట్టుగా మందలించటం, హత్తుకొని చెప్పటం, కర్మశాస్త్రం అన్నీ కాకపోతే చివరికి మనం ఆశించే మార్గం భక్తి. పిల్లల పట్ల మన ప్రేమ సరిపోదు, మనం దైవాన్ని ఆశ్రయించాలి. సాయిబాబా మన పిల్లలపై కరుణ చూపించాలి. అప్పుడే మార్పు అనేది తప్పకుండా వస్తుంది. సాయిబాబా పిల్లల మార్గదర్శి.
SaiBaba అంటే కేవలం కోరిక తీర్చే దేవుడు కాదు, ఆయన ఒక జ్ఞాన మార్గదర్శి. ఎవరు ఆయన్ను నమ్మి ప్రార్థిస్తారో వారి జీవితాల్లో మార్పులు తట్టిపడతాయి. పిల్లల విషయాల్లో కూడా అదే జరుగుతుంది. మనం బాబా దగ్గర ప్రార్థించాలి, బాబా మా పిల్లల బుద్ధిని మంచి మార్గానికి తిప్పు, చదువులో కాన్సన్ట్రేషన్ రావాలి, మాట వినాలి అని మనం మన మనసుతో విశ్వాసంతో మాట్లాడితే బాబా వినేవాడు, కరుణ చూపించేవాడు. ఓ తల్లి కథ. బాబా కరుణతో పిల్లవాడు మారిపోయాడు. ఒక తల్లి మా యూట్యూబ్ వీడియో చూసిన తర్వాత బాబా మంత్రాన్ని 21 రోజులు పాటించిందట. ఆమె కుమారుడు ముందు డేంజరస్ బిహేవియర్లో ఉన్నాడు. కానీ మంత్రం చదువుతూ బాబాని భక్తిగా ప్రార్థిస్తూ బాబా ఫోటో ముందు నూనె దీపం వెలిగిస్తూ ఉండేది. ఒక్క నెలలో ఆ బిడ్డ బాగా మారిపోయాడు. చదువుపై కాన్సన్ట్రేషన్ పెరిగింది, మాట వినడం మొదలుపెట్టాడు. ఆ తల్లి కన్నీళ్లతో మనకు మెసేజ్ పంపించింది, ఇది నిజమైన బాబా మహిమ అని. మంత్రం శక్తి భక్తితో చదివితే మార్పు ఖచ్చితంగా జరుగుతుంది. ఈ మంత్రం ఒక పదంగా అనిపించవచ్చు, కానీ ఇది బాబా సన్నిధిలో ఒక శక్తివంతమైన ప్రార్థన. ఈ మంత్రాన్ని రోజు ఉదయం పిల్లలు నిద్రలేచిన తర్వాత లేదా వారు స్కూల్కి వెళ్ళే ముందు మనం చదవాలి. వారి పేరుతో బాబా ముందు దీపం వెలిగించి చదవాలి. ఆ మంత్రాన్ని మన హృదయంతో బాబాకి వినిపించాలి. ఎందుకంటే మన ప్రేమ, మన భక్తిలో మనస్ఫూర్తిగా ఉంటే బాబా ప్రసన్నుడవుతాడు. పిల్లల మనసు బాబా చేతుల్లోకి ఎలా వస్తుంది అనే సందేహం మీకు వస్తూ ఉంటుంది. పిల్లల హృదయం చాలా సెన్సిటివ్. మీరు గట్టిగా మందలిస్తే వారిలో తిరుగుబాటు వస్తుంది. కానీ మీరు బాబా దగ్గర భక్తిగా ప్రార్థిస్తే ఆ పిల్లల మనసు మారిపోతుంది. వారి తల్లిదండ్రుల పట్ల మళ్ళీ గౌరవంతో మాట్లాడడం మొదలు పెడతారు. చదువు మీద ఆసక్తి పెరుగుతుంది. అలా వారు మారిపోతారు. మనం చేయాల్సిందల్లా విశ్వాసంతో ఈ మంత్రాన్ని జపించడం మాత్రమే. మంత్రం చదివే విధానం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం బాబా ఫోటో ముందు నూనె దీపం వెలిగించండి. మీరు ఒక్కరే అయితే సరిపోతుంది. లేకపోతే మీ పిల్లల్ని కూడా కూర్చోపెట్టండి. లేకపోతే వారు జపించలేకపోతే వారి పేరును మీ మనసులో తలుచుకొని ఈ మంత్రాన్ని మెల్లగా భక్తితో చదవండి. ఒక్కసారి కాదు, కనీసం 11 సార్లైనా చదవండి. ఇది ఒక సత్ప్రయత్నం. బాబా ఆశీస్సులు పొందడానికి ఇది సరళమైన మార్గం. మీరు పిలిస్తే బాబా గారు తప్పకుండా వస్తారు. ఇప్పుడు ఆ మంత్రాన్ని మనం తెలుసుకుందాం. ఇది చాలామంది జపించారు. ఇది అనుభవంతో ఇది మంత్రంగా మారపడినది. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం విందాం. ఓం సాయి రక్షక శరణం మమ. ఓం శ్రీ సాయినాథాయ విద్యాబుద్ధిం ప్రదేహి మమ పుత్రాయ నమః.
అనే మంత్రాన్ని రోజు 11 సార్లు జపించండి. ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటంటే, ఓ బాబా, మా పిల్లలకి మంచి బుద్ధినివ్వండి, మంచి చదువు మీద కాన్సన్ట్రేషన్ ఇవ్వండి, మీరు రక్షించండి, మీరు వారి మార్గదర్శకులు అవ్వండి అని అర్థం. బాబా నమ్మకం అంటే ఏమిటో తెలుసా తల్లి? నమ్మకం అంటే బాబా చేస్తాడనే నమ్మకంతో ముందుకు పోవడం. మీరు మీ పిల్లల భవిష్యత్తు బాబా చేతిలో పెట్టినప్పుడు ఆయన దాన్ని ఎంతో జాగ్రత్తగా అడ్వాన్స్లో మోల్డ్ చేస్తారు. మీరు మంత్రం జపించండి, మనసు నొప్పించుకోకండి. ఒక్కరోజు మార్పు రాకపోయినా బాబా పని చేస్తూనే ఉంటారు. మీరు ఆ మార్పుని 7 రోజుల్లో లేదా 21 రోజుల్లో స్పష్టంగా చూస్తారు. తల్లి గుండెలో బాధ ఉంది అంటే ఆ బాధను మించిన దేవుడి దయ ఉందని. బాబా చేతిలో ఉన్న బిడ్డ బ్రహ్మగారి రెక్కల మీద ఎగిరే పక్షుల్లా తయారవుతాడు. మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు చేసే ఈ మంత్ర జపం వారి చదువులో శ్రద్ధను, జీవితంలో శ్రేష్టతను తీసుకొస్తుంది. ఇప్పుడే మొదలుపెట్టండి. దీపం వెలిగించండి, ఈ మంత్రాన్ని జపించండి. పిల్లల జీవితం సాయిబాబా చేతుల్లోకి అప్పగించండి. మీరు చూస్తారు, వారిలో మార్పు మొదలవుతుంది. అదే నిజమైన సాయిబాబా గారి అనుగ్రహం. విన్నారుగా ఈరోజు బాబా గారు మనకిస్తున్న సందేశాన్ని. పిల్లలు ఉన్న ప్రతి తల్లి ఈ మంత్రాన్ని రోజు కనీసం 11 సార్లు జపించండి. మీ పిల్లల్లో మంచి మార్పు అనేది వస్తుంది. మీరు చెప్పిన మాటను వాళ్ళు వింటారు, మంచిగా చదువుతారు, కాన్సన్ట్రేషన్ పెంచుకుంటారు. ఇక మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన SaiBaba Words ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.